Hi friends, potticitralu YouTube channel స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్ లోకి వస్తే anasuya bharadwaj, ఈ పేరు తెలియని తెలుగు ప్రేక్షకులు ఎవరు ఉండరని తెలుసు. ఆమె ఫేవరెట్ గా యాంకర్ గా చాలా మందికి చాలా ఇష్టం. తను వేసే డ్రెస్సింగ్ స్టైల్ కానీ, తను చూ చూసే లుక్స్ కానీ, తన బాడీ లుక్స్ కానీ అన్నీ కూడా విపరీతంగా ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటాయి. ఆమె జబర్దస్త్ యాంకర్గా ఎన్ని మంచిగా ప్రోగ్రామ్స్ చేసిందో మీకు తెలుసు. అలా అందరినీ అట్రాక్ట్ చేసి తన అందచందాలతో, తన వయ్యారాలతో మంత్రముగ్ధులు చేసింది ప్రేక్షకుల్ని. ఇంకా తాజాగా తను కొన్ని లేటెస్ట్ పిక్స్ సోషల్ మీడియాలో అప్డేట్ చేసింది. అవి చూసి ప్రేక్షకులు మంత్రముగ్ధులు అవుతున్నారు. ఇంకా anasuya bharadwaj తను ఎప్పటికప్పుడు తన స్టిల్స్ అన్ని తన ఇన్స్టాగ్రామ్ సోషల్ మీడియా అకౌంట్లో షేర్ చేస్తూ అభిమానుల్ని కిక్కెక్కిస్తుంది. ఆమె అలానే ఫోటోషూట్స్ మాత్రమే కాకుండా సినిమాల్లో ఏ క్యారెక్టర్ వచ్చినా కానీ తన సత్తా చూపిస్తూ పుష్ప సినిమాతో తన ఒక నేషనల్ వైజ్ క్రేజ్గా సంపాదించుకుంది. ఇంకా పుష్ప టూలో కూడా ఉందని అంటున్నారు, అది ఎంతవరకు తెలియదు ఫ్రెండ్స్. ఇంకా చాలా మూవీస్లో మంచి మంచి రోల్స్ చేస్తూ అభిమానుల్ని ఎప్పటికప్పుడు సర్ప్రైజ్ చేస్తూ ఉంటున్నారు. ఇట్లా anasuya bharadwaj తను వచ్చిన అవకాశం వల్ల అందిపుచ్చుకుంటూ తను క్రేజ్ని రోజు రోజుకి పెంచుకుంటూ పోతుంది. తను ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ సినిమాలో చేస్తుంది ఫ్రెండ్స్. తను చేసే ఏ క్యారెక్టర్ అయినా తను సూటబుల్ అవుతుందనే ఆ డైరెక్టర్స్, రైటర్స్ తన్ని అప్రోచ్ అవుతూ మంచి మంచి క్యారెక్టర్స్ ఇస్తూ తన్ని మంచి అవకాశాలు దక్కుతున్నాయి ఫ్రెండ్స్. anasuya bharadwaj పెళ్ళై ఇద్దరు పిల్లలున్నా కానీ తన అందం ఏమాత్రం తగ్గలేదనేది తన ఫోటోషూట్ ద్వారానే చూపిస్తూ తను ఏ క్యారెక్టర్ అయినా చేయగలదని దర్శకులకి, రైటర్స్కి, వీళ్ళకి సంకేతాలు ఇస్తుంది ఫ్రెండ్స్. అలానే anasuya bharadwaj లేటెస్ట్ గా తను వెళ్ళిన అకేషన్స్కి వెళ్ళిన ఫొటోస్ ని షేర్ చేసింది. అలానే తన ఫోటోషూట్స్ ని కూడా షేర్ చేసింది. ఆ ఫోటోలు తెగ వైరల్ అవుతున్నాయి ఫ్రెండ్స్. anasuya bharadwaj చాలా మంచి ఆర్టిస్ట్ అని అందరికీ తెలుసు. అలానే తన అందం కూడా ఎలా ఉంటుందో కూడా అందరికీ తెలుసు. అంత అందాన్ని తను అందరికీ షేర్ చేస్తూ అందరినీ ఆనందపరుస్తూ ఎప్పటికప్పుడు తన అకౌంట్లో అప్డేట్ చేస్తూ సోషల్ మీడియాని ఒక ఊపే ఊపేస్తుంది ఫ్రెండ్స్ anasuya bharadwaj. ఇంకా లేటెస్ట్ చేసిన ఫోటోషూట్ ఆ ఫోటోలు చూస్తే అర్థమవుతుంది తను నెక్స్ట్ ఎలాంటి మూవీస్ చేస్తుంది, ఎంత అందాన్ని అందాన్ని ప్రేక్షకులకి పం పంచుతుందో అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ anasuya bharadwaj గురించి లేటెస్ట్ అప్డేట్ న్యూస్. ఇలాంటి న్యూస్ ఎన్నెన్నో మన యూట్యూబ్ ఛానల్లో వస్తాయి, entertainment news. Please friends, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే సుభాష్ క్రియేషన్స్ లో ప్రియా వస్తున్నావా లేటెస్ట్ షార్ట్ ఫిలిం ఉంది ఫ్రెండ్స్, అది కూడా చూడండి. చాలా యూత్ఫుల్ సబ్జెక్టు, చాలా బాగుంటది. అది కూడా చూసి మన ఛానల్ ని ఎంకరేజ్ చేయండి. అది సుభాష్ క్రియేషన్స్ లో ఉంది ఫ్రెండ్స్. అది ప్రియా వస్తున్నావా అని కొడితే మీకు వస్తుంది. Thank you friends. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా. Bye friends.